హలో అండి. సో, ఈరోజు యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం ఎలా అని చెప్తాను. సో, ఫస్ట్‌లీ అయితే యూట్యూబ్‌కైనా లేదా మీరు గూగుల్ రిలేటెడ్ ఏ ప్రొడక్ట్స్‌కైనా మీరు జీమెయిల్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో, మీరు ఫోన్‌లో అయినా లేదా ల్యాప్‌టాప్‌లో అయినా బ్రౌజర్ ఓపెన్ చేసి gmail.com అని కొట్టండి. కొట్టి మీరు ఫోన్‌లో అయితే డైరెక్ట్‌గా జీమెయిల్ యాప్‌లోనే చేసుకోవచ్చు. సో, ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఉంది కదా! దీన్ని క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ చూపిస్తది. దాంట్లో ఫస్ట్‌ది I am for my personal use అంటే మీ సొంత పర్పస్ కోసం. సెకండ్‌ది వచ్చి for my kids, for my child అంటే మీ పిల్లలకి ఎవరికైనా. థర్డ్ వచ్చి for work or my business అంటే మీది ఏదైనా బిజినెస్ ఉంటే దానికి రిలేటెడ్ లేదా వర్క్‌కి సెపరేట్‌గా మెయిల్ పెట్టుకోవాలంటే దానికి సెపరేట్‌గా పెట్టుకోండి. సో, ఇప్పుడైతే మనకి జనరల్‌గా ఎక్కువ మందికి పర్సనల్ యూజ్ అనేది సరిపోతది. అంటే మనం ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలన్నా దేనికైనా కూడా ఫర్ my personal use అనేది మోస్ట్‌లీ అదే చేసుకోవాలన్నమాట. సో, ఇక్కడ ఫస్ట్ నేమ్ అంటే మీ ఒరిజినల్ పేరు మాత్రం. లాస్ట్ నేమ్ అంటే మీ ఇనిషియల్ లేదా ఇంటి పేరు ఏదైనా అది కావాలంటే ఎంటర్ చేయొచ్చు. లేదంటే నెక్స్ట్ ప్రొసీడ్ అవ్వచ్చు. ఇక్కడ మీ date of birth first month, తర్వాత తేదీ, తర్వాత సంవత్సరం. ఇది అయిపోయాక కింద మీకు చూసారంటే జెండర్ అనే ఆప్షన్ ఉంది. జెండర్ అంటే మనము తెలుగులో అది నాకు తెలీదు. బట్ ఇక్కడ జెండర్‌లో క్లిక్ చేస్తే ఫీమేల్, మేల్, రేదర్ not సే అంటే మీకు చెప్పాలని ఇష్టం లేకపోతే అది రేదర్ not సే కొట్టండి. కస్టమ్ అంటే మీకు ఇంకేదైనా ప్రిఫరెన్స్ ట్రాన్స్‌జెండర్ ఇట్లా ఏదైనా ఉంటే దానికి కస్టమ్ అని క్లిక్ చేయండి. సో, అక్కడ క్లిక్ చేశాక నెక్స్ట్‌కెళ్ళండి. నెక్స్ట్‌కెళ్ళి how you will sign in అంటే ఇప్పుడు మీరొక పేరు పెట్టుకోవాలి. పేరో, నంబరో ఏదో ఒకటి మీ ఇష్టము. పేరు, నంబర్ కలిపినట్లు ఏదో ఒకటి టైప్ చేసుకోండి. ఇది దేనికి అంటే మీరు యూట్యూబ్ యూజ్ చేయాలన్నా, జీమెయిల్ యూజ్ చేయాలన్నా ఇది యూజర్ ఐడీ అనేది దీంతోనే లాగిన్ చేయాలా మీరు. సో, ఫస్ట్ నేను ఊరికే ఒక పేరు కొట్టి చూసాను. కానీ ఇది అవైలబుల్ లేదు. ఈ రెడ్ మార్క్ వచ్చిందంటే ఈ పేరు మీకు అవైలబుల్‌గా లేదు. ఇంకొక పేరు చూస్ చేసుకోండి అనేసి వస్తదనమాట. సో, మీకు ఏ పేరు కావాలో అది అంటే కొంచెం కొంచెం మార్చి ఆ పేరు మీకు ఏది నచ్చిందో అది దొరికే వరకు మీరు వేరే వేరే ఎంటర్ చేసి చూసుకోండి. అది మీది మీరు కొట్టింది ఉంది అవైలబుల్‌గా అంటే మీకు ఆటోమేటిక్‌గా నెక్స్ట్ పేజ్‌కనేది మారిపోతదనమాట. సో, ఇట్లా మారిపోతది. సో, ఇక్కడ మీరు పాస్‌వర్డ్ ఎంటర్ చేసుకోండి. పాస్‌వర్డ్ ఎట్లా ఎంటర్ చేస్తారంటే ఒక నంబర్ పెట్టుకోండి, ఒక క్యాపిటల్ లెటర్ పెట్టుకోండి, ఒక నార్మల్ లెటర్ పెట్టుకోండి, ఒక స్పెషల్ సింబల్స్ కదా! మన హ్యాష్ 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 లేదా అట్, డాలర్ ఇట్లా డిఫరెంట్ ఉంటాయి కదా! సో, ఇట్లా ఏదైనా ఈ 3 4 కలిపినట్లు పెట్టుకుంటే మీ పాస్‌వర్డ్ అనేది స్ట్రాంగ్‌గా ఉంటది. అంటే ఎవరైనా ఈజీగా హ్యాక్ చేసి ఓపెన్ చేయడానికి ఉండదనమాట.
సో ఎంటర్ చేసేసాక నెక్స్ట్ అని కొట్టండి. నెక్స్ట్ కన్నాక ఇక్కడ ఏమంటుందంటే మీ ఫోన్ని లింక్ చేయమంటుంది అనమాట, మీ ఫోన్ నెంబర్ని. సో ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చింది, దాన్ని స్కాన్ చేయమంటుంది. సో మీరు ఫోన్పే, జీపే, గూగుల్ లెన్స్ ఏది మీకు స్కానర్ ఉన్న యాప్ ఏది ఉంటే దాన్ని స్కాన్ చేయండి ఆ క్యూఆర్ కోడ్ని. ఇక్కడ ఒక లింక్ చూపిస్తుంది, ఆ లింక్ ఓపెన్ చేయమంటారా అని అడుగుతుంది అనమాట. సో మీరు అక్కడ ఓపెన్ లింక్ అని ఉంది కదా, ఆ ఓపెన్ లింక్ మీద ప్రెస్ చేసినారంటే అది ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయ్యి ఇక్కడ వెరిఫై your number దగ్గర వెరిఫై అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అది ఒక 2 సెకండ్స్ లోడ్ అయ్యి మీ నెంబర్ అనేది ఆ మెయిల్కి కనెక్ట్ అవుతుంది. అంటే ఇది ఇంతకు ముందంతా ఉండేది కాదు, బట్ ఇప్పుడు ఒక 1 ఇయర్గా 1.5 ఇయర్గా ఇవి అంతా ఫోన్కి లింక్ చేయడాలు ఇవన్నీ స్టార్ట్ చేశారనమాట. ఇంతకుముందు అంతా మ్యాండేట్ ఇవంతా లేకుండా అనింది. రికవరీ మెయిల్ అంటే మనకి మన మెయిల్ ఏదన్నా మనం మర్చిపోయినాం అనుకోండి, పాస్వర్డ్, యూజర్ ఐడి, ఇది ఒక రికవరీ మెయిల్ పెడితే మన మర్చిపోయినప్పుడు ఈ రికవరీ మెయిల్కి మన ఓటీపీ అనేది వెళ్తుంది. అప్పుడు మీరు దాన్ని ఎంటర్ చేసి పాస్వర్డ్ అనేది మార్చుకోవచ్చు, పాస్వర్డ్, యూజర్ ఐడి ఇట్లాంటివి. ఇప్పుడు కొంతమంది దగ్గర ఫస్ట్ టైం ఉన్న వాళ్ళకి ఉండదు అనమాట. సో స్కిప్ కొట్టేయచ్చు మీరు. సో ఇక్కడ వెరిఫై చేసుకోండి ఒకసారి, పేరు, యూజర్ ఐడి అంతా వెరిఫై చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేసేయండి. ఇక్కడ వచ్చి ప్రైవసీ అండ్ టర్మ్స్ అంటే గూగుల్ వాళ్ళు వాళ్ళ కండిషన్స్, టర్మ్స్ అవన్నీ ఇక్కడ పెడతారనమాట. అంటే మేమేం ప్రాసెస్ చేస్తాం, మేమేం స్టోర్ చేస్తాము, ఇవన్నీ మీకు ఓపిక ఉంటే ఫుల్గా చదువుకోండి. కానీ మీరు చదివి దీంట్లో మీకు కొన్ని నచ్చకపోయినా మీరు I agree చేస్తేనే అది ముందుకు అనేది ప్రొసీడ్ అవుతుంది. మీరు క్యాన్సిల్ చేశారనుకోండి మీకు అకౌంట్ అనేది క్రియేట్ అవ్వదు అనమాట, మెయిల్ అనేది. సో ఖచ్చితంగా I agree అనే చేయాలి. సో మీ మెయిల్ అయితే సక్సెస్ఫుల్గా క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు యూట్యూబ్ ఎట్లా చేస్తామంటే, యూట్యూబ్ ఏం లేదు, యూట్యూబ్కి వెళ్ళండి, సింపుల్గా అక్కడ సైన్ ఇన్ అని ఉంది కదా రైట్ సైడ్ కార్నర్లో, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ అకౌంట్స్ ఏదైతే ఉందో అవి చూపిస్తుందన్నమాట. అంటే మీరు ఫస్ట్ టైం అయితే చూపించదు, లేకపోతే చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి నెక్స్ట్ క్లిక్ చేశారనుకోండి, అంతే, మీ యూట్యూబ్ లాగిన్ అయిపోయింది. Now you're good to go అనమాట. అంటే ఇది జీమెయిల్ నుంచి నేను లాగిన్ చేశాను. జీమెయిల్ లాగిన్ చేసి మళ్ళీ యూట్యూబ్కి వచ్చి సైన్ ఇన్ కొట్టానంటే ఆటోమేటిక్గా అకౌంట్ అనేది లింక్ అయిపోతుంది అనమాట. సో అంతే, మీరు ఇంకా మీ ఛానల్ క్రియేట్ చేసుకోవడము ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఛానల్ క్రియేట్ చేయడం ఎలా, దాంట్లో ఛానల్ బ్రాండ్ ఛానల్ ఉంది, పర్సనల్ ఛానల్ ఉంది. బ్రాండ్ ఛానల్కి పర్సనల్ ఛానల్కి డిఫరెన్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా నేను ఇంకొక వీడియో చేస్తాను.
సో ప్రస్తుతానికైతే ఇదనమాట. ఇది సైన్ అవుట్ నేను ఎందుకు చేశానంటే మీకు చూపించడానికి సైన్ అవుట్ ఎట్లా చేయాలని. మళ్ళీ నేను ఇప్పుడు జీమెయిల్ నుంచి ఎప్పుడైతే చేశాను కదా, మళ్ళీ మీరు యూట్యూబ్ నుంచే సైన్ ఇన్ చేయాలి అంటే అదే సేమ్ ప్రొసీజర్, బట్ ఏం లేదు, మీరు యూట్యూబ్లో సైన్ ఇన్ కొడితే మళ్ళీ గూగుల్ పేజ్కే తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి అక్కడ మీరు పాస్వర్డ్ ఎంటర్ చేశాక మళ్ళీ మీకు మళ్ళీ యూట్యూబ్లోకి డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు జీమెయిల్లో లాగిన్ చేసి యూట్యూబ్కి వచ్చినా అంతే, యూట్యూబ్లో లాగిన్ చేయాలన్నా జీమెయిల్కే తీసుకెళ్తుంది. సో I hope మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంది లేదా దీని రిలేటెడ్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనేసి అంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను దానికి రికార్డింగ్ వీడియో చేస్తాను. సో మీకు క్లియర్గా అర్థం అయ్యేలాగనమాట. Thanks for watching the video. Subscribe చేసుకోండి.